హలో అండి, welcome back to my YouTube channel. This is Jyothi Satish. నేను ఈ వీడియోలో మీకు టోటల్గా అన్ని హెయిర్ యాక్సెసరీస్ చూపించబోతున్నానండి. ఇవి వచ్చేసి నేను మా సిస్టర్ వాళ్ళ పాపకు చేశాను. తను నాకు ఆర్డర్ చేయడం జరిగింది. సో టోటల్గా 5 ఇయర్స్ పాప కోసం నేను చేసిన హెయిర్ యాక్సెసరీస్ అండి ఇవి. వీటిలో తన కోసం చేయించుకుంది ఓన్లీ ఒక జడబిళ్ళ మాత్రమే, మిగతా అన్నీ పాప కోసమే చేయించుకుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న హెయిర్ యాక్సెసరీ వచ్చేసి మీకు అంతా ఐడియా ఉండి ఉంటుంది. టిక్ టాక్ పిన్స్ పైన నేను మేక్ చేయడం జరుగుతుందండి. నేను యూజ్ చేసిన కుందన్స్ 6K కుందన్స్. దీంట్లో గోల్డ్ అండ్ మెరూన్ యూజ్ చేశానండి. చేసిన తర్వాత మాత్రం చాలా బాగా అనిపించాయి. నేను లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను. నేను వీటిని 2 డిజైన్స్గా చేయడం జరిగింది, 2 పేర్స్. సో దీని తర్వాత నేను ఇంకొక పేర్ చూపిస్తానండి. నేను టోటల్గా దీనికి యూజ్ చేసింది మాత్రం B7000 glue మాత్రమే అండి. అవి మాత్రమే మనం ఏదైనా యాక్సెసరీస్ చేస్తే స్టిక్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇన్ కేస్ మనం వాటర్లో ఇవి పడ్డా, మనం వాటర్లో ఉన్నా కూడా అవి ఊడిపోవండి. సో ట్రస్టెడ్గా ఖచ్చితంగా గ్లూ 7000 యూజ్ చేస్తే మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. కుందన్సే కాదు ఇంకే యాక్సెసరీస్ అయినా. మీరు కానీ నా వీడియో ఇదే చూడడం ఫస్ట్ టైం అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి చూడండి ప్లీజ్. నాకు కూడా కొంచెం మోటివేషన్గా అండ్ సపోర్ట్గా ఉంటుంది. ఇది ఇంకా వేరే వాళ్ళకి కూడా రీచ్ అవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు మీరు చూస్తుంది నేను second type of hair accessory అండి. సేమ్ ఇది కూడా టిక్ టాక్ పిన్ మీద మేక్ చేయడం జరిగింది. కాకపోతే రోజ్ ఫ్లవర్ డిజైన్లో చేశానండి. ఇది కూడా చూడడానికి చాలా బాగుంది. తనకు కూడా చాలా బాగా నచ్చాయండి. మీకు కూడా ఇలాంటి హెయిర్ యాక్సెసరీస్ కానీ థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ బల్క్గా అయినా సరే మీకు ఇండివిజువల్గా అయినా సరే కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మెసేజ్ చేయండి. అది నా వాట్సాప్ నెంబర్. మెటీరియల్ డీటెయిల్స్ కావాలన్నా సరే అండి నాకు కమెంట్ చేయండి, నేను మీతో డీటెయిల్స్ షేర్ చేసుకుంటాను. దీనికోసం నేను baby pink colour moon shape kundans use చేశానండి. దీనికి జర్కన్ స్టోన్ మిడిల్లో యాడ్ చేశాను. చేసిన తర్వాత చాలా బాగా ఎలిగెంట్గా కనిపించిందండి. యాక్చువల్గా నేను గోల్డ్ కలర్ పిన్స్ పైన చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఆ టైంలో నాకు అవి అవైలబుల్ లేకపోవడం వల్ల నేను బ్లాక్ కలర్ రెగ్యులర్ యూజ్ చేసే కుందన్స్ పిన్స్ పైనే ఇది మేక్ చేయడం జరిగింది. అయినా సరే చాలా బాగున్నాయండి చేసిన తర్వాత.
ఇదే అండి ఫైనల్ లుక్. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. This is second one. ఇది వచ్చేసి జడబిళ్ళ. ఇది మా సిస్టర్ తన కోసం చేయించుకుందండి. ఇది ఆల్రెడీ నేను షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ విజిట్ చేసి చూడండి. దీనికోసం నేను బేస్ MDF use చేశాను. ఆల్రెడీ నేను ఈ వీడియో డీటెయిల్స్ అన్నీ షార్ట్లో మెన్షన్ చేశాను. కాకపోతే అన్నీ ఒక్క పార్సల్కి సంబంధించినవి కాబట్టి నేను దీన్ని లాంగ్ వీడియో కూడా చేయాలనుకున్నాను కాబట్టి దీంట్లో కూడా దీన్ని అప్లోడ్ చేయడం జరిగింది. ఇన్ కేస్ బేసిక్ నేర్చుకునే వాళ్ళైతే OHP sheet కూడా యూజ్ చేసి చేయొచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. సేమ్ ఎలా ఉందో అలాగే కనిపిస్తుంది. MDF use చేయడానికి రీజన్ ఏంటంటే సేల్ పర్పస్ కాబట్టి కొంచెం క్వాలిటీగా ఉంటుందని చేయడం అంతే. ఇది థర్డ్ వన్. దీన్ని వచ్చేసి నేను ఫ్రీ గిఫ్ట్ కింద యాడ్ చేశానండి. ఇది హెయిర్ బ్యాండ్. దీని మేకింగ్ ఏమి అందలేదు, ఆల్రెడీ నేను ఇది మేక్ చేసి పెట్టుకున్నాను. దానికి నేను అటాచర్ యాడ్ చేసి పెట్టేశాను అంతే. ఇవి వచ్చేసి జడబిళ్ళలండి. ఈ జడబిళ్ళలు వచ్చేసి కాంబోలో ఉంటాయండి. 4 చిన్న చిన్న లోటస్ ఫ్లవర్స్ తోటి అండ్ మిడిల్ వన్ పెద్ద ఫ్లవర్ తోటి ఉంటుందండి. ఇవి మనము ఫ్రెంచ్ లాంటి హెయిర్ స్టైల్స్ వేసుకున్నప్పుడు మిడిల్లో పెడితే చాలా బాగుంటాయి. దట్టు చిన్న పిల్లలకైతే ఇంకా ఎలిగెంట్గా కనిపిస్తాయండి. ట్రెడిషనల్ వేర్ కానీ మనం శారీస్ వాళ్ళ పిల్లలకి లెహెంగా, జాకెట్ ఇట్లాంటివి వేసినప్పుడు ఇవి పెడితే చాలా బాగుంటాయండి. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయాలనుకుంటే ఇలా OHP sheet మీద ట్రై చేయొచ్చు. గ్లూ మాత్రం ఖచ్చితంగా B7000 use చేయడానికి ట్రై చేయండి. Because అదైతే కొంచెం స్టిక్గా ఉంటుంది, తొందరగా ఊడిపోవండి. నేను ఇప్పుడు యూజ్ చేసేది మాత్రం OHP sheet పైన యూజ్ చేశాను. Because నాకు ఆ సైజ్ MDF ఆ టైంలో దొరకలేదు కాబట్టి నేను OHP sheet use చేశాను. అయినా సరే చాలా బాగుంది, అది స్టిఫ్గా ఉంది. దీనికోసం నేను యూజ్ చేసిన కుందన్స్ వచ్చేసి 6K I shape pink kundans use చేశానండి. మిడిల్లో వచ్చేసి same 6K I shape green kundans use చేశాను. సేమ్ లోటస్లో ఎలాంటి చిన్న చిన్న లోటసెస్ చేయడానికి ఎలాంటి కుందన్స్ యూజ్ చేశానో సేమ్ అవే ఈ మిడిల్ ఫ్లవర్కి కూడా యూజ్ చేశాను.
ఇలాంటి ఓహెచ్పి షీట్కి అయితే మనం యూపిన్ అనేది ఈజీగా అటాచ్ చేసుకోవచ్చు. అదే ఎండిఎఫ్కి అయితే కొంచెం మనకు ఆ హోల్స్ పెట్టుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో ఎండిఎఫ్ యూజ్ చేసే వాళ్ళు హోల్స్ ఖచ్చితంగా పెట్టుకొని మనం యూపిన్ యాడ్ చేస్తేనే నీట్గా ఉంటుందండి ఫినిషింగ్. సో నెక్స్ట్ నేను ఎండిఎఫ్ పైన యూపిన్ యాడ్ చేసే వీడియో ఏదైనా ఉంటే దాంట్లో మీకు కరెక్ట్గా మెన్షన్ చేసి చూపిస్తాను, ఎలా నేను దానికి హోల్స్ పెట్టి చేశాను అనేది. ఇవి చిన్న చిన్న లోటస్ ఫ్లవర్స్ చేశానండి. ఇవే నేను అన్నది 4 ఈ చిన్న చిన్న లోటస్ ఫ్లవర్స్ వచ్చేసి మిడిల్ వన్ ఆ పెద్ద ఫ్లవర్ వస్తుంది. సో ఇది నాకు మా సిస్టర్ చాలా వేరే పేజ్ నుండి వెతికి మరీ నాకు పెట్టడం జరిగింది. సో నేను తనకి ఎలా పంపించానో అలాగే చేసి పంపించానండి. వీటికి కూడా చిన్న సైజే యూపిన్స్ అటాచ్ చేశాను. నేను కింద బేస్ కింద లక్ష్మీ కాసు ఉంటుంది కదా, అది వాడానండి. దీనికి మాత్రం నేను ఓహెచ్పి షీట్ వాడలేదు, because అవి చిన్నవి కదా, అవి ఆ ఓహెచ్పి షీట్ వాడినా పెద్ద ఏం కనిపించదు. సో కాబట్టి నేను కాసు యూజ్ చేశాను, అది స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇది వచ్చేసి హెయిర్ బ్యాండ్. దీని మేకింగ్ నేనేం తీయలేదండి, ఇది నేను త్వర త్వరగా చేసేసాను. సో ఫైనల్గా ఇవన్నీ నేను మా సిస్టర్కి ప్యాక్ చేశానండి. ఒక ఆర్డర్ వచ్చి అవి ప్యాక్ చేసేటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను మేబీ నాకు ఇది ఫస్ట్ ఆర్డర్ బల్క్గా వచ్చిన ఆర్డర్స్లలో. అన్నీ single pieces, 1 piece, 2 pieces order చేసిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఇది బల్క్గా కాబట్టి నాకు ఈ వీడియో కొంచెం స్పెషల్గా అనిపించింది. దట్టు ఇది ఫస్ట్ బల్క్ ఆర్డర్. సో చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ఇలాంటి బల్క్ ఆర్డర్స్ ఇస్తే ఖచ్చితంగా దాంట్లో ఫ్రీ గిఫ్ట్ యాడ్ చేయడం జరుగుతుంది అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా చేయడం జరుగుతుంది. అండ్ వన్ మోర్ థింగ్, నా ఛానల్ ఎవరికైనా మీరు సజెస్ట్ చేసేసి 5 సబ్స్క్రైబర్స్ని యాడ్ చేసినా ఖచ్చితంగా ఫ్రీ.